Jr.ఎన్టీఆర్ ఇంటికి చేరుకున్న నందమూరి బాలకృష్ణ గారు. బాలకృష్ణ గారు అలాగే Jr.ఎన్టీఆర్ వీరిద్దరి మధ్య కాస్త ఎడమొహం పెడమొహం అన్న సంగతి మనందరికీ తెలిసిందే. ముఖ్యంగా చెప్పాలంటే సీనియర్ తారక రామారావు గారి యొక్క జయంతి సందర్భంలో ఎన్టీఆర్ గారి ఫ్లెక్సీలని నందమూరి బాలకృష్ణ గారు తీపించేశారన్న సంగతి కూడా మనందరికీ తెలిసిందే. ఈ విషయం అప్పట్లో ఎంతగానో హాట్ టాపిక్గా మారడం మాత్రమే కాకుండా ఇరు ఫ్యాన్స్ మధ్య పెద్ద వారే జరిగిందని చెప్పాలి. ఆ తర్వాత చిన్న చిన్నగా ఆ విషయాలన్నీ కూడా సద్దుమణుగుతూ వచ్చేశాయి. అయితే ఇప్పుడు ఏకంగా యంగ్ టైగర్ Jr.ఎన్టీఆర్ ఇంటికి వచ్చారట నందమూరి బాలకృష్ణ గారు. మరి నందమూరి బాలకృష్ణ గారు Jr.ఎన్టీఆర్ ఇంటికి ఎందుకు వచ్చారు? ఎప్పుడు చూసినా కానీ ఎక్కడా కానీ నందమూరి బాలకృష్ణ గారు ఎన్టీఆర్ పేరు కానీ ఆయన ప్రస్తావన కానీ ఆయన సినిమాల గురించి కానీ అసలు తీసుకురాడు. ఇక తను చేసేటువంటి షోలో కూడా ఎక్కడ కూడా ఎన్టీఆర్ అన్న పేరు వినిపించకుండా జాగ్రత్త పడతాడు. అలాంటి నందమూరి బాలకృష్ణ గారు ఎన్టీఆర్ ఇంటికి రావడం ఏంటి అని అందరు కూడా షాక్కి గురైపోతూ ఉన్నారట. అయితే మరి నందమూరి బాలకృష్ణ గారు ఎన్టీఆర్ ఇంటికి వచ్చారట. ఇక ఎన్టీఆర్ బాలకృష్ణ గారిని చూడగానే ఎంతగానో సంతోషపడ్డారట. ఇక ఆ వెంటనే బాలకృష్ణ గారు ఎన్టీఆర్తో మాట్లాడుతూ, మీ యొక్క బర్త్డే వేడుకల్ని అంగరంగ వైభవంగా ఘనంగా జరపాలని అనుకుంటున్నాను. ఇన్ని రోజుల వరకు మన ఇద్దరి మధ్య చాలా ఎడమొహం పెడమొహం మాత్రమే ఉంది, కానీ ఎక్కడ కూడా ప్రేమానురాగాలు కనిపించలేదు. అందుకోసమని ఈరోజు మాత్రం నేను గట్టిగా నిర్ణయించుకున్నాను. మీ రాబోయే బర్త్డేని అంగరంగ వైభవంగా జరపాలని అనుకున్నాను. అందుకోసమని ఈ రోజున మిమ్మల్ని కలవాల్సి వచ్చింది అంటూ నందమూరి బాలకృష్ణ గారు ఎన్టీఆర్తో చెప్పారట. దీంతో ఎన్టీఆర్ సైతం ఎంతగానో ఎమోషనల్ అయ్యారట. ఇక దీంతో ఈ విషయాలన్నీ కూడా ఎంతగానో వైరల్గా మారుతూ ఉన్నాయి.